Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అన్ని శారీస్ చూపిస్తున్నానండి. ఇవి ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి అని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ చూపిస్తున్నాను, కొన్ని అయిపోయినాయి, ఉండేవి చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇంకా శారీస్ అన్నీ చూపిస్తాను, ఒక్కొక్కటిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ శారీ అండి. ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందండి శారీ అయితే చూపిస్తాను. ఇది ఒక శారీ అండి. చూడండి, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శారీ అంతా ఇలాగ వచ్చిందండి. చూడండి, ఇలాగ లైట్ వెయిట్గానే ఉందండి శారీ అయితే, ఎక్కువ బరువు ఏం లేదు. ఇలాగ బార్డర్ వచ్చేసి ఉంది, పెద్ద బార్డర్ వచ్చేసి ఉందండి. ఇలాగుంది శారీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది వేసుకుంటే. శారీ ఎలా ఉంది అని తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత ఇలా ఈ సైడ్ ఇలాగ పెద్దగా బార్డర్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇలా ఈ వైపు ఇలాగ చిన్నగా వచ్చిందండి, పై వైపు ఇలాగ బార్డర్ చిన్నగా వచ్చింది. క్లాత్ స్మూత్గా ఉందండి. తర్వాత ఇంకొక శారీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదొక శారీ అండి. ఇదైతే సూపర్గా ఉందండి. మెరూన్ రెడ్ శారీ, ఇట్లా మెత్తగా ఉందండి శారీ అయితే, స్మూత్గా ఉంది, అసలు లైట్ వెయిట్గా ఉందండి, బరువు లేదు శారీ అయితే. ఇలాగ ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి. ఇలాగ మధ్యలో ఒక చిన్నది మిర్రర్స్ వచ్చి ఇలాగ ఫ్లవర్స్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. తర్వాత ఇంకొక శారీ చూపిస్తున్నాను. ఇది ఒక కలర్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ కూడా చాలా బాగుందండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది ఈ శారీ అయితే. శారీ అంతా ఇంక ఇలాగే ఉందండి. కింద ఇలాగ వచ్చేసి ఉంది, ఇలాగ జరీతో వచ్చింది కింద బార్డర్ అయితే. క్లాత్ అయితే స్మూత్గా ఉందండి. ఇది చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితే. ఇలాగ శారీ అంతా ఇలాగ మెత్తగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, శారీ అయితే సూపర్గా ఉందండి. చూడండి, ఇలాగ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. డైలీ వేర్ కానీ చాలా బాగుంటుంది శారీ, బరువు అస్సలు లేదండి.
తర్వాత ఇంకొక శారీ చూద్దాం చూడండి. ఇది ఒక శారీ అండి. ఇది కూడా డైలీ వేర్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది శారీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ బార్డర్ వచ్చేసి ఉంది. ఇలాగ జర్రీతో వచ్చిందండి బార్డరు. క్లాత్ అయితే స్మూత్గా ఉందండి, మెత్తగా క్లాత్. లైట్ వెయిట్ శారీ అండి ఇది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంది. ఇలా ఫోటోలో ఉన్నట్లుగా ఉందండి శారీ మొత్తం ఇలాగ వచ్చింటుంది. ఇంకా చూడండి, ఇలాగ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో వచ్చి ఉంటుంది బ్లౌజు. శారీ మొత్తం ఇంకా ఇలా ఫోటోలో ఉన్నట్లుగానే ఉంది. ఇంకా ఇలాగుంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి.
బాయ్ చెప్పినావు.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక శారీ అండి. ఇంకా తర్వాత ఇంకొక శారీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా సూపర్గా ఉందండి. ఇలాగా ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్ చూడండి, ఇలాగ వర్క్ వచ్చింది బ్లౌజ్కి. తర్వాత ఇలాగ బ్లాక్ వైట్ కాంబినేషన్లో శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ లైట్ వెయిట్ శారీ. ఇలాగ బ్లౌజ్ అయితే ఇలాగ వచ్చిందండి, వర్క్ వచ్చింది బ్లౌజ్కి. ఇలాగా హ్యాండ్స్కి ఫుల్ కాదు, షార్ట్ హ్యాండ్స్ అండి. ఇలాగా వర్క్ వచ్చేసింది బ్లౌజ్కి అయితే. శారీ అయితే కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి ఈ శారీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా డైలీ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే తప్పకుండా చేయండి. Bye friends.